జబర్దస్త్ కమిడియన్ హైపర్ ఆది జన్మదినాన్ని పురస్కరించుకుని హైపర్ ఆది ఫ్యాన్స్ క్లబ్ వ్యవస్థాపకులు రామ్ సాయి నాయుడు ఆధ్వర్యంలో హైపర్ ఆది పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. గద్దలగుంటపాలెంలో హైపర్ ఆది పవన్ కళ్యాణ్ అభిమానులు కలిసి భారీగా బాణసంచా కాలుస్తూ కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో లోకేష్ నాయుడు, ఆరిగ శివ, కోట మను, కృష్ణమూర్తి, గద్దలగుంటపాలెం యువత పాల్గొన్నారు.
Wish you a happy birthday అన్న, హైపర్ ఆదన్న, హ్యాపీ హ్యాపీ బర్త్డే అన్న.
ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు కొట్టడం, అదే మంత్ లో ఈ ఆరో తేదీ నా బర్త్డే అవటం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ అక్కడున్న ఎవరైతే యూత్ అందరూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా thank you so much జన సపోర్ట్ చేసినందుకు. అలాగే ఈ రోజు నా బర్త్డే మీరు అలా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నిజంగా thank you so much.
ఆది గారు, ఆది గారు ప్రత్యేక రా- రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా? సరే, నా బ్యాగ్ ఆడుంది, లోగో తీసుకో. అదిగో ఎదురు పోయింది.
ఊరు వాడంతా చాటింపేయాలి మనం.
ఎలక్షన్ జరిగిన రిజల్ట్స్లో చూసాము, మనం జనసేన పార్టీ బాగా విజయం స్థాపించింది. ప్రతిపక్షానికి మినిమం ఆడుదాం ఆంధ్ర టీంలో ఒకనే వాళ్ళు సా సాధించుకున్నారు. అలాగే ఈరోజు హైపర్ ఆది గారు మన స్టార్ క్యాంపెయిన్ జనసేన పార్టీ గారి తరపున స్టార్ క్యాంపెయిన్ చేయబడటం ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పలానా ఒంగోలు గద్దలగుంట గ్రామంలో ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయడం జరుగుతుంది. ఇలాగే రానున్న రోజుల్లో ఇంకా జనసేన పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కళ్ళకి ఏ కష్టం వచ్చినా జనసేన పార్టీ అండగా ఉంటుందని మేము ప్రచార కమిటీ చైర్మన్గా మేము మద్దతు ఇస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా ప్రతి ఒక్కళ్ళు జనసేన పార్టీ మీకు ఎప్పటికీ అండగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి మీ బాధలు కానీ సమస్యలు కానీ ఏమున్నా ప్రతి ఒక్కరికి చెప్తే మేము దాని గురించి మా అధ్యక్షుడి దగ్గర తీసుకెళ్ళి, జనార్దన్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ప్రతి ఒక్కటి దాన్ని సాల్వ్ అయ్యే విధంలోనే చేస్తాం ప్రతి ఒక్కరికి. ఇలాగే జనార్దన్ గారిని భారీ మెజార్టీతో ఇంతకుముందు నలభై సంవత్సరాల ముందు ఈ మెజార్టీ వచ్చింది సీనియర్ ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు. అదే ప్రజెంట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో రెండోసారి భారీ విజయం సాధించిన జనార్దన్ గారికి అభినందనలు తెలుపుకుంటూ జనసేన పార్టీ తరఫున నమస్కారం అండి.
హైపర్ ఆది ఫ్యాన్స్ క్లబ్ ఒంగోలు స్థాపించి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. హైపర్ ఆది అన్న ఎప్పుడైతే బుల్లితెర మీద కనిపించాడో ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా నుంచి ఒక వ్యక్తి వెళ్ళి అంత గొప్ప స్థాయికి ఎదిగాడనే కారణంతో మేము హైపర్ ఆది ఫ్యాన్స్ క్లబ్ అని చెప్పి ఒంగోలులో స్థాపించడం జరిగింది. ప్రత్యేకంగా హైపర్ ఆది గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత అభిమానమో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మనం చూడడం జరిగింది. స్టార్ క్యాంపెయినర్గా పవన్ కళ్యాణ్ గారు హైపర్ ఆది గారిని నియమించడం పవన్ కళ్యాణ్ గారి అభిమానులనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ చాలా మంచిగా అనిపించింది అనమాట. అంటే బాగా మా మాట్లాడే వాక్చాతుర్యం ఉన్న హైపర్ ఆది గారిని ఎట్లా మనం చేయాలి అనే దాంట్లో జనసేన స్టార్ క్యాంపెయినర్గా నియమించడం అందరికీ జనసేన ప్రకాశం జిల్లానే కాదు యావత్ జనసేన పార్టీ మద్దతుదారులు ఎక్కడున్నా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. పిఠాపురంలో ఆయన గెలుపుకి కారణంలో హైపర్ ఆది గారు ఒకళ్ళు ఉన్నారనమాట. ఇరవై రోజుల పాటు అతను షూటింగ్ని వదులుకొని జ పిఠాపురంలో జనసేన తరపున ప్రచారం చేశారు పవన్ కళ్యాణ్ గారి అభిమానం మీద. అలాంటి హైపర్ ఆది గారి పుట్టినరోజు ప్రతి సంవత్సరం మనం అంగరంగ వైభవంగా ఒంగోలులో ఇలా జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈ సంవత్సరం బర్త్డే జూన్ ఆరో తారీఖు మన ఒంగోలు గద్దలగుంటపాలెంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరితో కలిపి చేసుకోవడం జరుగుతుంది. ఈ ఇలా జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలానే ప్రతి సంవత్సరం ఆయన బర్త్డేకి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఏదో ఒక సేవా కార్యక్రమము ఇలా లాస్ట్ టైం కూడా వృద్ధులకు పంపిణీ, ఈరోజు కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. సాయంత్రం కేక్ కటింగ్ కార్యక్రమం గద్దలగుంటలో చేయడం జరిగింది. మన హైపర్ ఆది గారు ఫ్యాన్స్ క్లబ్ తరపున ఒంగోలు నుంచి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ప్రజలకు అందిస్తామని చెప్పి కోరుకుంటున్నాం.